కాడ రచ్చ చేద్దాం, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం. సైకిల్ యాత్ర రథసారధి రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చాపర్తి కుమార్ గాడ్గే మాట్లాడుతూ సైకిల్ యాత్ర రెండవ రోజు జనగామ జిల్లా హనుమంతపూర్ గ్రామంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. చాపర్తి కుమార్ గాడ్గే గతంలో మహాజన పాదయాత్ర బీసీ మహనీయుల గ్రామాల నుండి 400 కిలోమీటర్ల పాదయాత్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేయాలని 15 రోజులు ఆమరణ నిరాహార దీక్ష పోరాటం ఉంది. ఇప్పుడు సైకిల్ యాత్ర ద్వారా బీసీ ప్రజల్ని చైతన్యం చేసి రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారం సాధించాలని గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు.
ఉద్యమ వందనం. నేను చాపర్తి కుమార్ గాడ్గే, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు బీసీలకు రాజ్యాధికారం సిద్ధించాలని సైకిల్ ఇలా రాజ్యాధికార పాటగా బీసీలను రాజ్యాధికార దిశగా మలచాలని మరి బత్తుల సిద్ధేశ్వర్లన్న మరి ఈ రోజు సైకిల్ యాత్ర చేస్తున్న ప్రతి ఒక్క బీసీ ఉద్యమకారులకు అందరికీ ఉద్యమ వందనాలు. ఇలా అన్న మొత్తం చెప్పిండు, మన దేశంలో పూర్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది బత్తుల సిద్ధేశ్వర్లన్న మొత్తం మీకు వివరించి చెప్పాడు. కానీ దానిలో భాగంగా నేను ఒకటే నిమిషం మాట్లాడుతాను, ఎందుకంటే సమయం దగ్గర ఉంది. మాకు ఇవాళ 12 కిలోమీటర్ల జనగాం నుండి ఈ ఊరు వరకు సైకిల్ యాత్ర చేసిన, ఎక్కడ 15 కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేసిన ఒకే ఒక కాడ మంచిని ఛాయ తాగినాం. మాకు కూడా ఆకలి అవుతుంది, కానీ మా ఆకలి అధికారం కోసం పోరాటం చేస్తున్నాం. మా ఆకలి ఆత్మగౌరవ పోరాటం కోసం మా ఉద్యమాలు జరుగుతున్నాయి. గతంలో సిద్ధేశ్వరన్న నేను కూడా 400 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగినది. అదే రకంగా ఈ కులగణన చేపట్టే దాంట్లో కూడా సిద్ధన్నతో పాటు చాపర్తి కుమార్ గాడ్గే నేను, మరి అలాగే బీసీ పద్మశాలి ముద్దుబిడ్డ జక్కని సంజయ్ ముగ్గురం కలిసి ఆమరణ దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్ష ఫలితమే తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరుగుతుంది. మరి దానిలో భాగంగా చట్టసభల్లో మేమెంత వాటా, అదే రకంగా స్థానిక రేపు జరగబోయే ఎన్నికలలో 42% సాధించుకునేందుకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ను మరి పూర్తిగా దానివల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది, అది రద్దు చేయాలని మరి ఇలా సైకిల్ యాత్ర చేస్తున్నాం. ఈ సైకిల్ యాత్ర ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వరంగల్ ఫిబ్రవరి 2వ తారీఖున బీసీ ఓరుగల్లు బీసీ గర్జన ఉంటది. ఆ బీసీ గర్జనకు మన యుద్ధం మొదలైందనే ఒక నినాదంతో యుద్ధం యూటర్న్ చేయాలని బీసీలకు రాజ్యాధికార దిశగా అంటే ఆ ఆత్మహత్యల పునాదుల మీద తెలంగాణ స్వరాష్ట్రం సిద్ధించింది. మన స్వరాష్ట్రంలో ఆ పాలకులు ఎవరున్నారో ఒక్కసారి మనం ఓటేసేటప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రజలారా, బీసీ బిడ్డలారా, మన కోసం మన యుద్ధం చేయాలి. ఇప్పుడు జరుగుతున్నది యుద్ధం బీసీలకు రాజ్యాధికారి యుద్ధం. తీన్మార్ మల్లన్న ఒక మాట చెప్తున్నాడు, ఈ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి రెడ్డి అన్నారు. ఆ రెడ్డి కాదు, ఆ వెలమ కాదు, రేపు జరగబోయే ఎన్నికలలో ఈ తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రిని మనం చేసుకోకపోతే మన బీసీగా ఒక కులం బిడ్డగా మన జన్మ వృధా అవుతుంది. మన జన్మ మరి ఒక్కసారి వస్తుంది. ఆ ఒక్క జన్మలో మన ఓటు మనం వేసుకొని మన ఆత్మగౌరవ నినాదాన్ని రాజ్యాధికార దిశగా మార్చుకున్నప్పుడే మనం ఈ దేశ మూలవాసులుగా మనం మన కోసం యుద్ధం చేయాలని మీకు అందరికీ వివరిస్తూ మరి సెలవు తీసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి భక్తుల సిద్ధసేన గారికి, గ్రామ పెద్దలకు అందరికీ ఉద్యమ వందనాలు.